My beloved members of the Builders Association of India, there are no words to express my gratitude for the love and affection you have shown me during my tenure. మీరంతా నా పీరియడ్లో ఎంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించినారంటే దానికి నేను వెలగట్టలేను. I will cherish these memories for my lifetime. And also my special thanks, like my own brother members from whole this Telangana state, and my special thanks to B. Seenaiah Garu, past president, gave me shoulder and support during my tenure and has given the strength like anything. Also, again, again, please uh, listen carefully. My special gratitude from my bottom of my heart to my close friend N. Sachidanand Reddy for sacrificing the prestigious national post to me, though he is senior and capable than me. ఎందుకు చెప్తున్నానంటే సెంటర్ చైర్మన్ పోస్ట్కి, స్టేట్ చైర్మన్ పోస్ట్కి మన ఆల్ ఇండియా మొత్తం యునానిమస్ అయితే కేరళలో స్టేట్ చైర్మన్ గురించి ఎలక్షన్ అయింది ఉన్న ముప్పై ఎనిమిది మందిలో. సో అందుకోసం once again once again my special gratitude. On a personal note, I'm delighted to announce that the long long pending which of the my senior past presidents వాళ్ళ పీరియడ్లో కూడా కొంత పెండింగ్ ఉండింది for the establishment of exclusive chamber for national president in headquarter office in Mumbai has been realized during my tenure and a new chamber inaugurated by me on twenty-nine three two thousand twenty-four. Really, I feel for this, I am, I am one of the most luckiest person on the earth. ఎందుకంటే ఇంతవరకు ప్రెసిడెంట్ సీట్ లేదు అక్కడ. For your kind information, president కూర్చోవడానికి సీట్ లేదు. ఫస్ట్ నేను ఛార్జ్ తీసుకోవడంతో నేను అడిగి "Where is my seat?" అని అడిగితే వాడు తీసుకుపోయి బాంబే సెంటర్ ఉంది పక్కకు ఒక రూమ్, ఆ బాంబే సెంటర్లో ఇది ప్రెసిడెంట్ ఛాంబర్. అటొక చైరు, మధ్యాహ్నం కొంచెం చైర్స్ ఉన్నాయి, టేబుల్ ఉంది, ఇటు ఒక చైర్. అక్కడేమో బాంబే సెంటర్ చైర్మన్ కూర్చుంటాడు, ఇక్కడ మీరు ప్రెసిడెంట్ కూర్చోవాలని చెప్పి. సో మనం తెలంగాణ కదా, నేను చెప్పిన, "I don't want to sit here, why should I?" So you mean Bombay center chairman is equal to national president? No, నేను ఇక్కడ హాల్లో ఉంది కదా, అది కాన్ఫరెన్స్ రూమ్ ఉంది, ఇక్కడ దీంట్లో ఎవరు కూర్చోవద్దు, మీరు ఈ వన్ ఇయర్ ఎవరిని అలో చేయకండి, నేను కాన్ఫరెన్స్ రూమ్లో కూర్చుంటాను, నేను ఇక్కడ కూర్చోనని చెప్పడం జరిగింది. సో తర్వాత తర్వాత మన ఐడియాతోటి ఒకటి బ్రహ్మాండమైన ఇంతవరకు ఎక్కడ లేని విధంగా మంచి కార్పొరేట్ సీనియర్ గారి డ్రీమ్ ఉంది, అది కూడా డెఫినెట్గా ఏదో విధంగా మనం ఢిల్లీకి షిఫ్ట్ చేయాల్సింది. ఇంకా ఇప్పుడు కొత్తగా ప్రపోజల్ వచ్చింది, వై ఢిల్లీ, హైదరాబాద్లో ఎందుకు ఉండొద్దు అని.
సెంటర్, హైదరాబాద్ సెంటర్ కదా. సో అలాంటి బట్ సీనియర్ గారు చెప్పింది కరెక్ట్, ఢిల్లీ క్యాపిటల్ సిటీ కాబట్టి ఇది కాబట్టి అక్కడ ఉండడమే మంచిది. సో మీన్ వైల్ ఏంటంటే అసలు స- కొందరు అన్నారు అసలు సెంటర్ అటు ప్రెసిడెంట్కి బాంబేలో ఎందుకు ఆఫీసు, అసలు సీటే లేదు కాబట్టి. కరెక్టే అది. అందుకోసం ఆ క్రిటిసిజం కూడా దూరం చేసేసి బ్రహ్మాండమైన చాంబర్ చేసి దాన్ని ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. సో అన్ని నలుమూలలు all east west north south అందరూ అప్రిషియేట్ చేయడం కూడా జరిగింది. మీ అందరి కృషి వలన నాకు ఆ- ఆ స్టేజ్ అందరు అంటే ఊరికే ఊరికే రాదు, మీ అందరూ సపోర్ట్ చేస్తేనే, సీనియర్ గారు మీరు అందరు సపోర్ట్ చేస్తేనే నేను కొంత పేరు తెచ్చుకోగలిగిన, దానికి న్యాయం చేయగలిగిన. కానీ చాలా ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ, అదొకటే కాకుండా కన్వెన్షన్ కూడా మీ అందరి సహకారంతో ఎంత పేరు వచ్చిందంటే కష్టమంతా మీది, నా- నాది కూడా కొంత అందులో వన్ పర్సెంట్ కష్టం ఉంటుంది, అంతా మీ సహకారంతో మన మన కన్వెన్షన్ని మనమే బీట్ చేసుకున్నాం. మీరు క్రికెట్లో ఎలాగైతే వాడు సెంచరీ కొట్టి మళ్ళీ వాంది వాడే రికార్డు బ్రేక్ చేసుకుంటాడో, ఇక ముందు కూడా వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు, ఈస్ట్ వెస్ట్ నార్త్ తమిళనాడు అందరూ ఏమని అంటే ఇక ముందు మనము ఈ మాదిరిగా చేయలేము డిక్లేర్ చేసిన, మనం ఎందుకు చేయొద్దు అని ఎవరు అనట్లేరు, వాళ్ళే డిక్లేర్ చేసుకున్నారు ప్రతి ఒక్కరు, ఈ- ఇది ఇంకా ఎవరి వల్ల కాదు అనేది. సో దీని వెనుక the our main backbone is our Seenaiah గారు. ఆయనతో పాటు మనం అందరం కూడా కష్టపడి ఆయనకు చేయించి మంచి పేరు తెచ్చుకున్నాము. ఇంకా ఇకపోతే మన నా విజిట్స్ హెడ్ క్వార్టర్కి నైన్టీన్ ఫార్టీ వన్ నుంచి మహారాష్ట్ర వాళ్ళు కూడా, బాంబే అతను కూడా నేషనల్ ప్రెసిడెంట్గా ఉండి కూడా నేను విజిట్ చేసిన అది ఆఫీస్కి అన్నిసార్లు పోలేదు. ఎవ్రీ మంత్ పోయినా almost twelve twelve visits. Head office ఢిల్లీలో ఆఫీస్ కూడా ఉంది మనకు, అక్కడ కూడా ఫైవ్ సిక్స్. నేను యాక్చువల్లీ వాళ్ళకి ప్రామిస్ చేసిన ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వస్తాను. అసలు ప్రెసిడెంట్ పోస్ట్ ఉన్నదంటే పోవాలి కదా అక్కడికి, మనం ఆఫీస్ ఉంది పని ఉందని. అక్కడ ఎంత పని ఉందంటే అసలు మీకు అన్నం తినడానికి కూడా టైం ఉండదు, అంత పని చేయొచ్చు యాజ్ అ ప్రెసిడెంట్గా. సో అదొకటి నా అచీవ్మెంట్లో. About eighty eight to eighty nine flights change చేసిన, ప్రతి చోటికి ఎవ్వరు పిలిచినా పోయినాను. ఒక్క సిల్చార్ పోవాలంటే నాలుగు ఫ్లైట్స్, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫోర్ ఫ్లైట్స్ చేంజ్ చేసిన. హైదరాబాద్ కలకత్తా, కలకత్తా సిల్చార్, సిల్చార్ కలకత్తా, కలకత్తా హైదరాబాద్ టూ టైమ్స్ వెళ్ళినాను. మళ్ళీ త్రిపుర వెళ్ళినాను, నాలుగు నాలుగు ఎనిమిది ఫ్లైట్స్ అవి అయిపోయినాయి. కొన్ని చోట్ల ఒకటి త్రిశూర్, వాళ్ళు చాలా ఎక్కువ చదువుకున్నారు కేరళలో, కొన్ని ఇబ్బందులు ఉండినాయి. వాళ్ళ ఓ నా వైస్ ప్రెసిడెంట్ ఆ స్టేట్ వాడు, అతన్ని పిలవకుండా నన్ను పిలిస్తే నేను ఎట్లా పోతాను, ప్రోటోకాల్ నేను పోలేదు. అట్లాంటివి కొన్ని అవాయిడ్ చేసినాను, ఒకటి రెండు. మిగతా అన్నీ ఈవెన్ కేరళ కూడా ఫోర్ టైమ్స్ పోయినాను. సో ఈ విధంగా మ్యాక్సిమం హెల్త్ కూడా పర్మిట్ చేసింది దేవుడు ఇచ్చిన ప్రకారం. అదే మార్చ్ థర్టీ ఫస్ట్ రోజు, లాస్ట్ మార్చ్ థర్టీ ఫస్ట్ రోజు నేను ఎప్పుడైతే ఛార్జ్ తీసుకున్న బ్యాక్ పెయిన్ వచ్చింది ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత. అసలు నేను ఛార్జ్ తీసుకుంటున్నా లేదా అనుకున్నా, లక్కీ లేదో ట్రీట్మెంట్ తోటి ఇది అయిపోయి ఛార్జ్ తీసుకుని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం హెల్త్ ప్రాబ్లం లేదు. ఎన్ని ఫ్లైట్స్ అసలు డే అండ్ నైట్ మొత్తం జర్నీ కంప్లీట్గా. మన డివిఎన్ ఎప్పుడు చెప్తుంటాడు, ఇది మా జిల్లా అని, ఆయనకు జిల్లా అభిమానం ఎక్కువ, మా అమ్మాయి అని. ఆమె సహకారం కూడా, నా వైఫ్ సహకారం కూడా. ఇప్పుడు మనం ఎవరికైనా లైఫ్ పార్ట్నర్ సహకారం లేకపోతే మనము ఏం చేయలేము. ఎప్పుడు పోయినా నా బ్రీఫ్ కేస్ రావడంతో, ఎప్పుడు రేపు పోతున్నావు ఎల్లుండి పోతున్నావు అడగకుండా రావడంతో ఆ పాత బట్టలు తీసేయడం, అన్ని రెడీగా పెట్టేసేయడం. ఎప్పుడంటే అప్పుడు ఫ్లైట్ ఎక్కువ, ఎక్కడ పోతున్నావు, ఎందుకు, ఎప్పుడు వస్తున్నావు అనుకుంటే అడిగేది కాదు. సో మా డివెన్ కూడా సంతోషపడతాడు బాగా. సో ఇప్పటిదాకా నాకు వెళ్తూ ఉండే, అప్పటి నుంచి డివెన్ రాలేదు, ఏదో కరెంటు పోయినట్టు ఎట్లా ఉంటుంది, ఇంతకుముందు కరెంటు పోయినప్పుడు ఎట్లా ఉండే అట్లా. సో దేరీ హై పర్ అంధేర్ నహీ, భగవాన్ కే ఘర్ మే దేరీ హై పర్ అంధేర్ నహీ. సో లేట్ అయినా సరే వచ్చిండు, చాలా సంతోషం. ఇప్పటి వరకు బిల్స్ మానిటరింగ్ ఇదంతా మనం మాట్లాడుకుంటా ఉన్నాము. సో ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే ప్రాక్టికల్గా ఆలోచించాలి మనం కూడా. లాస్ట్ టెన్ ఇయర్స్ మనం ఏం చేయగలిగినాం? ఏమీ చేయలేకపోయాం. అట్లని ఇప్పుడు ఊరుకోమని అంటలేను, ఇప్పుడు కూడా మనం ఫైట్ చేద్దాము. మన రమణారావు అన్న చెప్పినట్టు డెఫినెట్గా మనకు ఈ గవర్నమెంట్ వచ్చింది అయినా ఆయనేమో అసలు తొమ్మిదిన్నర తొమ్మిది సంవత్సరాలు మనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఒకసారి, నిజమే. ఈయన మూడు సార్లు ఇచ్చిండు. ఒక తమ్ముడు అడగొచ్చు, అవును ఆయనేమో తొమ్మిది సంవత్సరాలు ఇవ్వలేదు, ఈయన యాభై రోజుల్లో మూడు సార్లు ఇచ్చిండు. కానీ మనకు రిజల్ట్ ఏది? ఫ్రూట్స్ అయ్యి. We want fruits. గుడ్డోనికి దేవుడు ప్రత్యక్షమే అడిగితే ఇమ్మీడియట్గా ఏం చెప్తాడు? నాకు రెండు కండ్లు కావాలంటారు. కాంట్రాక్టర్కి ఏం కావాలి? మనకు పేమెంట్స్ కావాలి. సో దీనికి మనం ఫైట్ చేద్దాము. నేను అందుకే ట్వంటీ ఇయర్స్ కిందనే దూరదృష్టితోటి ఫర్ your kind information స్పెషలైజేషన్లో ఇదంతా కాదు, వాళ్ళు మనల్ని పిలవాలి డిపార్ట్మెంట్ స్పెషలైజేషన్. ఇప్పుడు సాగర్, శ్రీశైలం అన్నీ almost ninety percent of dam చిన్న రోప్ పోయినా సరే, ఓ బేరింగ్ పోయినా సరే మా కంపెనీ చిన్న వర్క్స్ రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు అట్లా. సో అది కోపప్ చేసుకున్నాను. రీసెంట్గా ఒకటి చెప్తాను, కడెం రేపు మళ్ళీ పోతాయి గేట్స్. కడెం ప్రాజెక్ట్ది చెప్తున్నాం. థర్డ్ కాల్ టెండర్ వేయలేదు ఎవరు. వాళ్ళు వాళ్ళు ఏం చేసినారు, ఈ S.N.Reddy ఎంత కండిషన్స్, ఈ దీని ప్రకారం అడ్వాంటేజ్ అవుతుంది నీకు past five years ten years ఇంతవరకు ఇన్ని బేరింగ్లు పెట్టినోడే ఈ డ్యామ్లో చేసినోడే కావాలని అన్ని కండిషన్స్ అన్నీ తీసేసి జస్ట్ రిజిస్ట్రేషన్ టెండర్ పెట్టినారు ఫర్ your kind. అయినా ఎవరు రాలేదు, ఎందుకంటే అవి రిస్కీ వర్క్, ఎవరు చేయరు. Plus seventy percent of steel ఇవన్నీ ఉంటాయి, అది పెద్ద స్టోరీ. సో ఆ విధంగా కోప థర్డ్ టైం టెండర్ వేయకపోతే for your kind information Uttam Kumar Reddy పర్సనల్గా ఆయన ఈఎన్సీ పోయి ఫోన్ చేయించిండు, టెండర్ వేయండి, అది పోతే అంత బ్లేమ్ అవుతాము, ఇది పద్ధతి కాదంటే. నేను చెప్పినాను పేమెంట్స్ పెండింగ్ ఉన్నా ఎట్లా చేయాలి, పోనీ ఇప్పుడు హోప్ ఉంది ఇక ముందు వస్తుందని కూడా హోప్ లేదు, కనీసం అది వస్తుందని అంటే నేను ఈవినింగ్ వరకు టైం ఇయ్యి నాకు, నీకు పేమెంట్ ఏడు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే ఈవినింగ్ ఈవినింగ్ కాదు వన్ అవర్లో టోకెన్ కొట్టించు, not even single rupee ఇంతవరకు ఎవరికి టీ కూడా కాదు, అవసరం ఉంది. మరి నేను అట్లా ట్వంటీ ఇయర్స్ కిందనే ఇవన్నీ ఆలోచించే నేను దాంట్లో స్కోప్ అప్ చేస్తాను. ఇప్పుడు కర్ణాటకలో కూడా చేస్తున్నాం అక్కడ. సో ఈ విధంగా మనము స్పెషలైజేషన్, ఇప్పుడు అక్కడ కావేరి మన వెంకటేశ్వరుడు ఆయన కూడా స్పెషలైజేషన్లో, ఆయన చేసే వర్క్స్ కూడా స్పెషలైజేషన్, తక్కువ మంది ఉన్నారు అందులో. సో మనం ఆ విధంగా మనం ముందుకు పోతే బెస్ట్. ఇంకా వేరే స్టేట్లలో పోయి ప్లాన్ చేసుకుందాము, మీరేమో ఇక్కడే స్టేట్ వదిలిపెట్టారు, రోజు సాయంత్రం కాగానే ఇంటికి పోవాలా, ఇంట్లో భోజనం చేయాలి.
వెళ్ళిపోవాలా బయటికి, ఏముంది. స్టేట్ చైర్మన్ మన సురేందర్ని మనం ఎన్నుకున్నాము. సో ఆయనతో మనం ఏదో లాంగ్ పెండింగ్ ఉంటే ఆ ఫైల్ కూడా బయటికి తీపియడం జరిగింది. స్పెషల్ క్లాస్ కాంట్రాక్టరు రెన్యువల్ చేయాలన్నా క్లాస్ వన్ చేయాలన్నా ఒక ముగ్గురు ఐదుగురు ఎన్ఏసీలో ట్రైన్ అయి ఉండాలి. ఎన్ఏసీ అంటే మన సిడిఐ ఉంది, సిడిఐకి ఇన్కమ్ లేదు. Fifteen four twenty two two thousand twenty two board of C Es approval దాంట్లో పెట్టించి మనం ఇది చేసుకుని ఆ ప్రొసీడింగ్స్ ఈ మధ్య నేనే బయటికి తీసినాను. ఇది మూవ్ చేసి ఆయన చేతుల మీదకి ఏంటంటే ఇదే ఫస్ట్, ఎందుకంటే ఎవరైనా సరే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి కదా రెన్యువల్ కానీ రిజిస్ట్రేషన్ కానీ తప్పనిసరి మన ఎన్ఏసి సిడిఐలో ట్రైనింగ్ చేసి ఆ సర్టిఫికెట్ ఉంటేనే రెన్యువల్. ఏదో నామినల్ ఫీజు పెడతాం ఇక్కడ, అది మనం డిసైడ్ చేసి పెడతాం. సో అప్పుడు ఏంటంటే మన సిడిఐ ఎవరిని అడుక్కోకుండా బ్రహ్మాండంగా రన్ చేసుకోవచ్చు. సో వెరీ ఫస్ట్ లెటర్ మన స్టేట్ చైర్మన్తో ఇది చాలా శుభ పరిణామం, ఇది అందరికీ పనికొచ్చేది. ఇది ఆయన తోటి ఫస్ట్ ఇది సైన్ చేపిస్తున్నాను. New soft going state chairman and also new centre chairmans, I wish them the grand success in their tenure. Once again I wish you all the best. Thank you very much. Jai Hind, Jai B I.